ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తిరుపతిలో అయితే ఉన్నాం. ఇక్కడ రోడ్ సైడ్ చూసినట్టయితే పచ్చి మామిడికాయలు ఎంత అమ్ముతున్నారు. చాలా యూనిక్ అయితే కట్ చేసి అయితే అమ్ముతున్నారు. వీడియో ఫస్ట్ లైక్ చేసి కమెంట్ చేసి షేర్ అయితే చేసేయండి. ఈ ఒక్క మామిడికాయ ప్రైస్ అనుకొస్తే యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇది పచ్చి మామిడికాయ అనమాట. దీని అయితే ఇప్పుడు కట్ చేసి అయితే మనకి అన్నగారు అయితే చూపిస్తారు డిజైన్గా కట్ చేసి. మనలో చాలా మంది అయితే ఇష్టపడి తిని ఉంటాము ఇట్లా డిజైన్గా కట్ చేసినటివి. చిన్ననాటి జ్ఞాపకాలు అనమాట. ఇట్లా నా చిన్నప్పుడు అయితే కట్ చేసి అయితే పచ్చి మామిడికాయలు చాలా ఇష్టంగా అయితే తింటా ఉండేవాడిని. మీకు ఈ పచ్చి మామిడికాయ ఎంతమందికి ఇష్టమో కమెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. కాయ అనేది కట్ చేసేసినాడు, ముట్టి కూడా తీసేసినాడు అనమాట. అది అందులో ఉండేది. ఇప్పుడైతే స్లైసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాడు మామిడికాయని. చూడొచ్చు మీరు. మామిడికాయ అయితే తీసుకున్నాను అనమాట ఒక మామిడికాయ అనేది. ఆ మామిడికాయ మీకోసమే కట్ చేసి అయితే చూపించమంటున్నాను. అన్నగారు అయితే ఇప్పుడు మనకి కట్ చేస్తున్నాడు. కాయ అయితే పీసులకి అయితే కట్ చేసేసినాడు, చూడొచ్చు. ఇప్పుడైతే ఆ సింగిల్ కాయ తీసుకొని అయితే డిజైన్ అయితే చేస్తాడు. చూడొచ్చు మీరు ఎట్లా చేస్తాడు అనేది చూడొచ్చు. ఆ సింగిల్ పీస్ కాయని అయితే యూనిక్గా అయితే డిజైన్ అయితే చేసేసినాడు. ఇప్పుడైతే ఇంకొక డిజైన్ అయితే చూసేద్దాము. మీకు ఫస్ట్ డిజైన్ నచ్చిందా, ఈ డిజైన్ నచ్చిందో కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. చాలా యూనిక్గా అయితే ఉంది చూసేదానికి కూడా. ఈ మాదిరిగా అయితే కాయలు యూనిక్గా పెట్టుకుని అయితే అమ్ముతున్నారు అన్నగారు అయితే రోడ్ సైడ్ అయితే. ఇప్పుడైతే మనకి ఉప్పు కారం వేసి అయితే ఇస్తాడనమాట కాయలు. ఈ ఉప్పు కారం వేసుకుని తినడం ఎంతమందికి ఇష్టమో పచ్చి మామిడికాయ కామెంట్ రూపంలో తెలియజేసేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందో నా నచ్చినట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి చీట్ వీడియోస్ కోసం, ట్రావెల్ వీడియోస్ కోసం.